ఫ్రెండ్స్, ఒకసారి ఈమె జనసేన ఎమ్మెల్యే కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఏం మాట్లాడిందో ఒకసారి చూడండి.
ముప్పై కల్లా నెల్లిమర్ల నియోజకవర్గం ఒక హైదరాబాద్ లా తయారు చేస్తాను నేను. నాకు ఆ అవగాహన ఉంది, నేను చేయగలను నమ్మకం నాకున్నాను. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను ఒక IT company run చేస్తున్నాను. నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది IT company owners వివిధ దేశాల్లో ఉన్నారు. వాళ్ళందరితో నేను మాట్లాడాను. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వస్తారండి. ఆయన అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో కనీసం ఎనభై నుంచి వంద కంపెనీలతో నెల్లిమర్ల నియోజకవర్గంలో ఒక ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ఆ క్లస్టర్ని నేను ఫామ్ చేయిస్తాను.
మరి కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యి దాదాపు పదిహేను నెలలు అవుతుంది. మీరు వంద రో వంద రోజుల్లో ఎనభై నుంచి వంద కంపెనీలు తెస్తామని చెప్పినారు. ఇప్పటికీ మీ నెల్లిమర్లలో ఎన్ని ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు? అదే మీ ఫారిన్ కాంటాక్ట్స్ వాడి ఎన్ని కంపెనీలు పెట్టారు? ఎంతమందికి ఉద్యోగాలు తెప్పించారు? వాస్తవంగా ఆడ ఏం చేసిండరు? ఎందుకంటే మీరు ఒక కంపెనీ పెడితేనే వంద కోట్ల పబ్లిసిటీ ఇచ్చుకునే గ్యాంగ్ మీరు. మీరు వంద కంపెనీలు పెడితే ఊరుకుంటారా? ఊరుకోరు. సో జనాలకి ఏమర్థమవుతుందంటే మీరు అక్కడ ఏమి చేయలేదని అర్థమవుతుంది. లేదు మీరు నిజంగా చేశారంటే పెట్టండి, పబ్లిక్లో వీడియోస్ పెట్టండి, మేము చూస్తాం, మేము కూడా అప్రిషియేట్ అవుతాం. ప్రజలకు ఉద్యోగాలు వస్తున్నాయంటే మేము కూడా సంతోషపడతాము. జగన్ జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమైనా మిమ్మల్ని మీరు కంపెనీలు పెడతా అంటే వద్దన్నారా? మీకున్న ఫారిన్ కాంటాక్ట్స్ వాడి మీరు మీ ఏరియాలో కంపెనీలు పెడతా అంటే ఆయన ఏమైనా అడ్డుపడ్డాడా? ఏం ఉండదు. కేవలం రాజకీయ ఉద్దేశాలు, ఫ్రీగా ఎట్లా ల్యాండ్లు కొట్టేయాలా, ఫ్రీగా ఎట్లా డబ్బులు సంపాయాలా, కామన్ పీపుల్ మీద ఎట్లా అధికారం చలాయించాలా, ఇది తప్ప బుర్రలో నిజంగా గుజ్జుంటే మీకు, మీ బుర్రలో నిజంగా మీకు అంత టాలెంట్ ఉంటే, మీకు అంత సీనే ఉంటే మీరు అప్పుడే పెట్టేవాళ్ళు కదా కంపెనీలు. అంతకుముందు చంద్రబాబు గారు ఉన్నారు ఉన్నారు కదా, అప్పుడు ఎందుకు పెట్టలేదు కంపెనీలు? జగన్ వచ్చిన తర్వాత కూడా పెట్టొచ్చు కదా. జగన్ అడ్డుపడ్డాడా? పెట్టలే పడలేదు కదా. ఊరికే నోటికి ఏది వస్తే అది చెప్పడం అనమాట. జనాలు ఉన్నారులే, ఏ ఊర్లో ఏం మాట్లాడి నడుస్తుందిలే, పల్లెటూళ్ళలో వింటారులే, పిల్లలు వింటారులే, ఏదో ఒకటి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడము. గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడము, అంతకుమించి ఏం చేత కదా మనకు.